హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Already అందరికీ తెలిసిన విషయమే, గ్రూపుల్లో చాలా రకాలుగా చాలా విషయాలన్నీ వైరల్ అవుతూ ఉంటాయి, అవి కామన్ అన్నమాట. కానీ నేను గతంలో ఒక మూడు రోజుల ముందు కూడా వీడియో చేసి చెప్పాను, దయచేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎవరైతే మీకు వాట్సాప్ గ్రూప్లో పంపించారో వాళ్ళని అడగండి అని. అయినా సరే చాలామంది ఫౌండర్స్ ఇంకా మనకైతే కామెంట్స్లో అడుగుతున్నారు, పలానా అదండి పలానా ఇదండి అని. పర్టికులర్గా అవన్నీ నేను ఆ పోస్టులు చూపించిన, ఆ వీడియోలు చూపించిన, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే నేనే నేనే అని చెప్పి చాలామంది ఎవరికాలు వాళ్ళు సొంతంగా ఓన్గా ఊహించుకొని నువ్వు వాళ్ళన్నా వీళ్ళన్నా ఉంటారన్నమాట. కాబట్టి నేను ఏం ఫొటోస్ మీకు చూపించను, జస్ట్ ఏం వైరల్ అవుతున్నాయో దాంట్లో చిన్న బిట్ అనేది తీసుకుంటాను, దానిపైన క్యూఎన్ఏ సెక్షన్ కింద మనం లెక్కేసుకుందాం దీన్ని. అంటే మీరు క్వశ్చన్ అడుగుతున్నారు, నేను ఆన్సర్ ఇస్తున్నాను అంతే. ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు అన్నీ పక్క పెట్టేద్దాం, ఓకేనా? ఓకే, మీకు క్లారిటీ ఇస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు చిన్న పద్యం అనేది మళ్ళీ చెప్పుకుందాం. చాలా మంచి పద్యం, అందరికీ అవసరమైన పద్యం, చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటుంది. బలవంతుడు నాకేమని పలువురితో మాట్లాడి పలకడమేంటి, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదు సుమతి. ఇది అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే నేనే బలవంతుని, నాకన్నా తోపెవడు లేడు, నేను ఎవరినైనా ఎదిరించగలను, ఎవరు కూడా నన్ను ఆపలేరు అనుకుంటారు. కానీ ఒకేసారి ఎక్కువ మంది వస్తే ఎవరు తట్టుకోరు అన్నమాట. ఎందుకంటే బలవంతమైన పామైనా సరే, ఎంత కొండ చిలువైనా సరే, చలి చీమలు అంటే చీమలన్నీ గుంపు కూడి దాన్ని చంపగలం. ఆ విధంగానే ఎవరికి వాళ్ళే బలవంతులు అనుకోకూడదు. ఎందుకంటే పక్కవారి స్టామినా ఏంటో సత్తా ఏంటో మనకు తెలియనప్పుడు మనం ఎవరిని కూడా తక్కువ చేయకూడదు. ముందు ఏంటంటే ఎవరిని తక్కువ చేయడం మంచి పద్ధతి కాదనేది దీని యొక్క అర్థం అన్నమాట. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందు టాపిక్ ఏంటంటే యాజ్ సార్ వీడియో అనేది ఒకటి వైరల్ అవుతుంది. అదైతే ఓల్డ్ వీడియో అండి, ఎందుకంటే ఫేస్బుక్లో కూడా ఉంది కాబట్టి చెప్పే రైట్స్ మనకు ఉన్నాయి. ఓకేనా? ఫేస్బుక్లో వచ్చినాయి ఇవన్నీ, ఫేస్బుక్లో వచ్చినాయి అంటే సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టినట్టు సోషల్ మీడియా పెట్టినవి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు సోషల్ మీడియా అనేది అందరికీ వర్త్ అవుద్ది అన్నమాట. ఓకేనా? కాబట్టి యాజ్ సార్ వీడియో అనేది ఒక ఓల్డ్ వీడియో అనేది బయటికి స్ప్రెడ్ అవుతుంది. దాంట్లో ఆయన ఏంటంటే మీ వ్యాలెట్లో బ్లాస్ట్ అయితే అని ఇవన్నీ చెప్పారు. గతంలో ఖచ్చితంగా చెప్పారండి, చెప్పకుండా లేరు ఆయన. ఎందుకంటే అప్పట్లో మన కంపెనీ పీక్స్లో ఉందన్నమాట. అంటే లాస్ట్కి వచ్చేసింది, అన్నీ అయిపోయినాయి అని ఒక రేంజ్లో ఉన్నప్పుడు ఆయన మాటలన్నీ చెప్పారు. కానీ కొన్ని కారణాల చేత కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయినాయి, అవి మీ అందరికి కూడా తెలిసిందే. కాబట్టి యాజ్ సార్ వీడియో అనేది ఓల్డ్ వీడియో, ఇది ఒకటి మీకు క్లారిటీ. రెండోది ఏంటంటే <clears throat> మార్చిలో కొన్ని డేట్స్ అనేవి ఎవరికి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు పెడుతున్నారు. అది వాళ్ళ ఓన్ ఒపీనియన్, నేను చెప్తాను కదా, ఎవరి సొంత ఒపీనియన్ వాళ్ళకు ఉంది. ఎవరిని మన అన్నానికి సరిపోం, ఎవరి వాట్సాప్ గ్రూపు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు. కాబట్టి మీరు పర్టికులర్గా పలానా వ్యక్తి అది అన్నాడండి, పలానా వ్యక్తి ఇది అన్నాడండి నాకైతే పర్సనల్గా కామెంట్స్లు కామెంటరీ పెట్టవసరం లేదు. ఓకేనా? మీరు వాళ్ళ గ్రూప్లో ఉన్నారంటే వాళ్ళు చెప్పేదంతా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అని అర్థం. కాబట్టి మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు ఉండాలా లేదనేది అది మీ ఓన్ ఒపీనియన్ అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా ఫోర్స్ఫుల్గా మా గ్రూప్లో ఉండండి అని చెప్పరు, మీ ఇంట్రెస్ట్ బట్టి చూసుకోండి. ఎందుకంటే దాదాపు పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా ఒక్కొక్కరు ఒక డేట్ అనేది గ్రూప్లో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇష్టం, నో ప్రాబ్లం, ఎవరిని అనడానికి మనం సరిపోం, వాళ్ళ గ్రూపు వాళ్ళ ఇష్టం, ఓకేనా. కాబట్టి <clears throat> మనం ఏమనుకున్నాం ఇక్కడ, మనం ఏ డేట్ అనుకున్నాం, మార్చి ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ అనుకున్నాం. మరి మీరు ఎందుకు ఆ డేట్సే అనుకున్నారు పర్టికులర్గా అంటే దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు మార్చి పదిహేను నుంచి మార్చి ఎండింగ్ దాకా మనకు బుర్జ్ ఖలీఫాలో ఆఫీస్ తీసుకోవడం కానివ్వండి, బుర్జ్ ఖలీఫాలో అడ్వర్టైజ్మెంట్ వేయడం కానివ్వండి, అలాగే మనకి ఓ ఫౌండర్స్ ఇవన్నీ రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఇంచుమించు ఆ రేంజ్లో జరిగినాయి. అంటే ఓ ఫౌండర్స్ ముందే వచ్చింది అనుకోండి, బట్ ఏంటంటే బుర్జ్ ఖలీఫా యాడ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి మార్చి ఎండింగ్కి ఈ రకంగా అయితే జరిగినాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను మార్చి ఎండింగ్కి ఒకటి వేసుకున్నాను. రెండోది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు మనకి మార్చి ఎండింగ్ నాటికి మన ఓ కనెక్ట్ టెస్టింగ్ అనేది జరిగింది. అది అందరికి కూడా తెలిసిందే, ఓ కనెక్ట్ టెస్టింగ్ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్కి మళ్ళీ మనకి చాలా రకాల మంచి గుడ్ న్యూస్లు అనేవి వచ్చాయి. అంటే మ్యాక్సిమం చాలా ఏవైతే మార్కెటింగ్లు కానివ్వండి, ఏవైతే బ్రాండింగ్లు కానివ్వండి, కొలాబరేషన్స్ కానివ్వండి, స్పాన్సర్షిప్లు కానివ్వండి, పార్ట్నర్ పార్ట్నర్షిప్లు కానివ్వండి, ఇవన్నీ ఇంచుమించు మనకి మార్చి ఈ నెలల్లోనే జరిగినాయి. అంటే మార్చి ఏప్రిల్ స్టార్టింగ్లోనే జరిగినాయి. కాబట్టి మ్యాక్సిమం మన వాళ్ళకి అదే అచ్చుబడి వస్తుందేమో అని చెప్పి నేనైతే క్యాజువల్గా ఆ డేట్స్ చెప్పాను. నేను ఒకటికి రెండు సార్లు ఏం చెప్తున్నాను అక్కడ, ఇవి నేను దేవుణ్ణి కోరుకునే మాత్రమే, అంటే త్వరగా మార్చి ఎండింగ్ లోపు రావాలని నేను దేవుణ్ణి కోరుకునే మాత్రమే అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు చెప్పా. ఇవి కూడా నా పర్సనల్ నేను అనుకుంటున్నాను, నా మనసులో నేను అనుకుంటున్నాను అంతే. అంతేగాని పర్సనల్గా మిమ్మల్ని అందరినీ కూడా ఇదే డేట్లు అనుకోండి నేను చెప్పలేదు ఎక్కడ కూడా. రెండోది అనుకోవడానికి కారణం ఏంటంటే మనకు ఉగాది, రంజాను రెండు పక్క పక్క రోజులు వచ్చినాయి. నార్మల్గా మనకి రంజాన్కి కొన్ని రకాల ఓ కనెక్ట్ అనేది మనకైతే రిలీజ్ అవ్వడం మనందరికీ తెలుసు. అప్పట్లో మనకి ఏప్రిల్ ఇరవై రెండు ఇప్పుడు కొద్దిగా లేట్ అయితే అయింది రంజాన్ ఒక నెలలో. ఆ టైంలో అయితే మనకి రంజాన్ టైంలోనే ఓ కనెక్ట్ అనేది కూడా రావడం జరిగింది. పోలీస్ సమిట్లు కూడా మనకి అనౌన్స్మెంట్లు చేయడం ఇవన్నీ కూడా ఇంచుమించు జరిగినాయి అండి, ఓకేనా. ఈ మార్చ్ ఎండింగ్ లోపే కొంచెం జరిగినాయి కాబట్టి, అలాగే బ్యాక్గ్రౌండ్లో పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి కాబట్టి నేనైతే ఇంచుమించు మార్చ్ ఎండింగ్ నేను ఎప్పుడో స్టార్టింగ్ నుంచే మార్చ్ ఎండింగ్ అని చెప్తున్నా మొన్న నెల నుంచి. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం నేను మార్చ్ ఎండింగ్ అనుకున్నా. ఒకవేళ ముందు వస్తే చాలా చాలా హ్యాపీ, అందరికన్నా ముందుగా హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే, ఓకేనా. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు, పెట్టుకొని ఉండి ఎవరు ఎవరి ఇష్టం వచ్చిన డేట్లు వాళ్ళు పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు, ఓకేనా. అలాగే లాస్ట్గా మనకి ఎక్కువగా మన ఫౌండర్స్ అందరూ కూడా కోరుకుంటుంది, ఇక్కడ హైప్ చేస్తున్నారని చెప్పట్లేదని ఇక్కడ కోరుకుంటున్నారు, ఓకేనా. ఏం కోరుకుంటున్నారు, ఐపీఎల్ అడ్వర్టైజ్మెంట్లో లేదా ఐపీఎల్కి మన ఆన్పాసివే ఒక మీడియా అడ్వర్టైజ్మెంట్గా ఉండాలని కోరుకుంటున్నారు. అంటే మనకి యాడ్స్ వచ్చే విధంగా మన కంపెనీ ఏమైనా ఐపీఎల్ మ్యాచ్లో ఇస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నారు. అసలు ఐపీఎల్ చరిత్ర గురించి మనం షార్ట్కట్లో చెప్పుకున్నట్టయితే ఐపీఎల్ మార్చ్ ఇరవై రెండు నుంచి మే ఇరవై ఐదు దాకా మనకైతే జరుగుద్దండి. దాదాపు డెబ్బై నాలుగు మ్యాచ్లు జరిగితే ప్రతిరోజు కూడా ఒక మ్యాచ్ అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? అలాగే ఐపీఎల్లో మినిమం ఇప్పుడు అంతా లైవ్, గతంలో అయితే టీవీలకు ఉండే టీవీల్లోనే మనం చూసేవాళ్ళం. కొద్దిగా మనకి టెక్నాలజీ అప్డేట్ అయ్యే కొద్దీ హాట్స్టార్లో, అంతకుముందు జియో జియోలో కూడా వచ్చేమాట. ఇప్పుడేమో జియో హాట్స్టార్ రెండు కలిపి జియో హాట్స్టార్గా పేరు మారింది, అది కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి మొన్న రీసెంట్గా నేను టెస్ట్ మ్యాచ్లో ఇవన్నీ చెక్ చేసినప్పుడు పది కోట్ల నుంచి పన్నెండు కోట్ల వరకు జనాలు చూస్తున్నారన్నమాట. అలాగే ఐపీఎల్కి దాదాపు నలభై కోట్లు, కొన్నిసార్లు అరవై కోట్లు కూడా దాటే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ లైవ్ చూసేవాళ్ళు చూసేవాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కేవలం చిన్నగా మన కంపెనీది ఎక్కడైనా అడ్వర్టైజ్మెంట్ వేస్తే, అంటే ఏదో ఒక మూల అనేది ఆన్పాసివ్ అని బ్రాండింగ్ వేసినట్టయితే కొన్ని కోట్ల మందికి ఖచ్చితంగా అది రీచ్ అవుతుందండి. అది మంచి ప్లానే. ఇంకా దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను. గతంలో అంటే వన్ ఇయర్ బ్యాక్ వేస్తారు. అలాగే మన టెక్ టీంలో ఉన్న కొంత మెయిన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన వరల్డ్ కప్లో, మన క్రికెట్కి సంబంధించిన వరల్డ్ కప్లో వేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాం, అంటే మేము పార్ట్నర్షిప్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాము అని చెప్పి మనకు ఒక పాపప్ వచ్చింది. మీలో చాలామంది గుర్తుండే ఉంటుంది. ఒకవేళ గుర్తున్న వాళ్ళు కింద ఎస్ అని పెట్టండి. అప్పుడులో పాపప్ వచ్చింది, కానీ కొన్ని కారణాల చేత మనకైతే వరల్డ్ కప్లో అయితే అవ్వలేదు. దాని బదులు బీన్ స్పోర్ట్స్, బీన్ స్పోర్ట్స్ అంటే ఫుట్బాల్కి సంబంధించిన దాంట్లో మనమైతే అడ్వర్టైజ్మెంట్ కింద ఉన్నామన్నమాట. అందరికీ తెలిసింది బీన్ స్పోర్ట్స్ అనే ఒక ఛానల్ అయితే మనది కింద ట్రోలింగ్ యాడ్, అదే రోలింగ్ అవుతుంది చూసారు, రోలింగ్ యాడ్ కింద వచ్చింది. మధ్య మధ్యలో నార్మల్ యాడ్స్ కూడా వచ్చినాయి. ఇది జరిగింది. ఓకేనా? కాబట్టి కావాలంటే కంపెనీ చేయొచ్చు అడ్వర్టైజ్మెంట్, మన ఆన్పాసివ్ కావాలంటే ఖచ్చితంగా ఐపీఎల్లో చేయొచ్చు. కానీ దాంట్లో కూడా కొన్ని రకాలు ఉంటాయండి. ఫుల్గా అడ్వర్టైజ్మెంట్ చేసే కొన్ని ఉంటాయి. అంటే జెర్సీల మీద వాళ్ళు వేసుకునే జెర్సీల మీద కానివ్వండి, స్టేడియంలో కొన్ని చోట్ల కానివ్వండి, ఆల్రెడీ మనకన్నా ముందు నుంచే కొన్ని సంవత్సరాలు లీజుకు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే నాలుగేళ్ళు ఐదేళ్ళు లీజుకు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. పైగా అలా లీజుకు తీసుకున్న వాళ్ళు మినిమం వాళ్ళు పెట్టాల్సిన పెట్టుబడి రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు కూడా ఇప్పుడు పెరిగిందంట రేటు. కాబట్టి భారీ బా బడ్జెట్, బాగా భారీ బడ్జెట్ అన్నమాట. అలా కాకుండా చిన్నగా స్క్రోలింగ్ యాడ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఇస్తే ఇచ్చే అవకాశం ఉంది, ఎప్పుడు కంపెనీ అఫీషియల్గా మనకు చెప్పినప్పుడు. ఓకేనా? కాబట్టి ఒకళ్ళు ఇస్తే చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఎక్కువ మంది ఆన్పాసివ్ గురించి తెలుసుకుంటారు, భారతదేశం మొత్తం తెలుసుకుంటారు, భారతదేశంతో పాటు వేరే దేశాలకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు లైవ్ చూస్తారు. మన దేశంలో మనం మన ఇండియా ఆడుతున్న మ్యాచ్ ఏ విధంగా చూస్తామో, ఆస్ట్రేలియా వాళ్ళు ఇండియా వాళ్ళు ఆడినప్పుడు ఆస్ట్రేలియా వాళ్ళు చూస్తారు, న్యూజిలాండ్ వాళ్ళు ఇండియా వాళ్ళు ఆడినప్పుడు న్యూజిలాండ్ వాళ్ళు చూస్తారు. అలా ప్రతి ఒక్కరు కూడా మ్యాచ్లు చూస్తారు కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది. అది మాత్రం మంచి విషయమే. కానీ ఇక్కడ ఒక పాయింట్ మనం మిస్ చేస్తున్నాము. ఆ ఒక పాయింట్ ఏంటంటే మనకి ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది కంపెనీ. ఓకే, ఒకవేళ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్కి ఇచ్చింది, ఇచ్చినప్పుడు ఆన్పాసివ్ బ్రాండింగ్ గురించి ప్రతి ఒక్కరు వెబ్సైట్లో వాటిలో చెక్ చేస్తారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేవలం రిజిస్టర్ అయిన ఫౌండర్స్కి, రిజిస్టర్ అయిన అఫిలియేట్స్కి మాత్రమే ఓఈఎస్ ఓపెన్ అవుతుంది. ఇంకెవరికి కూడా దాని లోపల ఏముందని తెలియదు. ఒకవేళ ఓపెన్ అయినా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందులో వాడడానికి మనకి ఫ్రీ ప్రోడక్ట్స్ కానీ పెయిడ్ ప్రోడక్ట్ కానీ ఏమీ లేదు. కాబట్టి ఇటువంటి ఒక పరిస్థితిలో ఖచ్చితంగా కంపెనీ అడ్వర్టైజ్మెంట్ వేస్తుందా అంటే వేయకపోవచ్చు. ఓకే, ఎలా కూడా ఆలోచించండి. ఎందుకంటే మనకి వెబ్సైట్ లేకుండా వాళ్ళు దేన్ని చూస్తారండి? మన కంపెనీలో జాయిన్ అవ్వాలంటే ఏదో ఒకటి చూడాలి కదా. జస్ట్ వాళ్ళు వచ్చి ఆన్ పేస్ అని టైప్ చేసి వెబ్సైట్ చూసి బ్యాక్ వెళ్ళిపోతే ఎటువంటి యూజ్ ఉండదు. వాళ్ళు మన కింద కస్టమర్స్ కింద రిజిస్టర్ అవ్వాలి. ఆ కస్టమర్స్ కింద రిజిస్టర్ అయిన వాళ్ళకి ఏదో ఒక ప్రోడక్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వెబ్సైట్ కింద లేకపోతే వేరే రకం కింద వస్తేనే మనకి బెనిఫిట్ ఉంటుంది. అంటే మీకు కానీ నాకు కానీ డబ్బులు వస్తాయి. అలా కాకుండా జస్ట్ వచ్చి చూశారు వెళ్ళిపోయారంటైతే ఎటువంటి యూజ్ ఉండదు అన్నమాట. ఒకవేళ కంపెనీ ఐపీఎల్లో ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలని ఫిక్స్ అయినట్టయితే ఖచ్చితంగా దానికి ముందే మనకి మన యొక్క ప్రోడక్ట్స్ అనేవి బయటికి తీసుకురావాలన్నమాట. అవి తీసుకొస్తే ఖచ్చితంగా ఐపీఎల్లో చేసిన దానికి తగ్గ న్యాయం అనేది ఉంటుంది. ఎందుకంటే చాలా డబ్బు అనేది ఖర్చు అవుతుందండి ఐపీఎల్లో, అందరికీ తెలిసింది, చాలామంది కొట్టుకుంటారు. ఓకేనా, ఐపీఎల్ అంటే మామూలు విషయం కాదు. మన ఇండియాలో హైయెస్ట్ వ్యూస్ వచ్చేది ఐపీఎల్కి మాత్రమే, క్రికెట్లో ఐపీఎల్కి మాత్రమే ఎక్కువ వస్తాయి. ఎందుకంటే అన్ని దేశాలు కలిసి ఆడే ఆట కాబట్టి, అన్ని దేశాల వాళ్ళు కలిసి ఆడే ఆట కాబట్టి చాలా ఊపు అనేది ఉంటుంది. ఓకేనా, కాబట్టి కొన్ని కోట్ల వ్యూస్ వెళ్తాయి రోజుకి లైవ్లోనే. అలా కాకుండా మళ్ళీ టీవీలో చూసేవాళ్ళు సపరేటు, ఫోన్లో చూసేవాళ్ళు, ల్యాప్టాప్లో చూసేవాళ్ళు, ప్రొజెక్టర్లో చూసేవాళ్ళు, ఎక్కడా కూడా వదలరు దాన్ని. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మంచి బ్రాండ్ అవుతుంది ఆన్ బేస్. ఒకవేళ దాంట్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే, అఫీషియల్గా అయితే ఏం రాలేదు కానీ ఇస్తే హ్యాపీ అందరం కూడా. ఓకేనా, కాబట్టి చూద్దామండి ఏం జరుగుద్ది ఏంటనేది. జస్ట్ మన ఇమాజిన్ మాత్రం ఇవన్నీ, అంటే మీరు కానీ మనం కానీ ఊహించుకుంటున్న ఇమాజినింగ్ మాత్రమే. అఫీషియల్గా ఏదైనా వస్తేనే మనం ఇంకా పూర్తిగా దాని మీద హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అన్నమాట. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరికి వాళ్ళు మీరు సొంతగా ఏదైనా అనుకోండి, నో ప్రాబ్లం, అది మీ ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. ఓకేనా, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. ఈ చెప్పిన ఈ మూడు కూడా ప్రజెంట్ అయితే అఫీషియల్ అయితే కావు. అంటే యాజ్ సార్ వీడియో కానివ్వండి, మార్చిలో కొన్ని డేట్స్ కానివ్వండి, ఐపీఎల్ ఐపీఎల్ అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, ఈ మూడు కూడా అఫీషియల్ అయితే కాదు. బట్ ఏంటంటే మన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వీటిని చూసి, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. ఓకేనా, వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.